Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప నగరంలోని ఎర్రముక్కపల్లెలో వెలసిన శ్రీ చౌడేశ్వరి దేవి ఆలయంలో ద దసరా నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఆదివారం అమ్మవారు అన్నపూర్ణాదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు.
నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అన్నపూర్ణాదేవి అలంకారం. అన్నపూర్ణాదేవి అలంకారం.
మధ్యాహ్నము ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఆలయ కమిటీ చైర్మన్ కళ్యాణ్ సుధాకర్ ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
శ్రీ చౌడేశ్వరి దేవస్థానం నందు దసరా ఉత్సవాలు ఇరవై రెండు నుంచి ప్రారంభం కావడం జరిగింది. ప్రతిరోజు ఒక అలంకరణతో భక్తులను అలరించడం జరుగుతుంది. ఈరోజు అన్నపూర్ణాదేవి అలంకరణతో అమ్మవారు భక్తులకు దర్శనం ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు అన్నపూర్ణాదేవి అలంకరణ సందర్భంగా భక్తులందరికీ అన్న ప్రసాదము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అన్న ప్రసాదం ఏర్పాటు చేసిన వారు ఉప్పు ప్రసాద్ గారు, వాళ్ళ శ్రీమతి గారు ఏర్పాటు చేయడం జరిగింది. సో వారికి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాము. దసరా ఉత్సవాలు ప్రతి ఏటా ఈ మా చౌడేశ్వరి దేవి ఎర్ముక్కపల్లి నందు జరగడం జరుగుతుంది, ఘనంగా జరుగుతాయి. ఈ చౌడేశ్వరి దేవి కొలువు బంగారంగా భక్తులకు కొలువై ఉంది కాబట్టి భక్తులందరూ కూడా ఎల్లవేళలా కొలసడం జరుగుతుంది. ప్రతి ఏటా కూడా ఈ చౌడేశ్వరి ఆలయం నందు అమ్మవారి జయంతి, దసరా ఉత్సవాలు, జ్యోతి మహోత్సవాలు జరగడం జరుగుతుంది. ఇక పోతే ఈ కార్యక్రమాలకు అన్నిటి కూడా మాకు సహాయ సహకారాలు అందించినటువంటి భక్తులకు, విరాళ దాతలకు అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటాము. నెక్స్ట్ వచ్చేసి రేపు అమ్మవారు సరస్వతి అలంకరణ, మంగళవారం వచ్చేసి దుర్గాష్టమి మహిషాసురమర్దిని రూపంలో అమ్మవారు మనకు దర్శనమివ్వడం జరిగింది. ఆ రోజు బలిదాన కార్యక్రమాలు అవన్నీ కూడా ఉండడం జరుగుతుంది. పోతే విజయదశమి రోజు రెండవ తేదీ వచ్చేసి మూడు గంటలకు జమ్మి వృక్ష దర్శనము, రాత్రి మంగళ వాయిద్యాలతో అమ్మవారు గ్రామోత్సవం కూడా వైభవంగా జరుగును. కావున భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాము. మే
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.